దేశ సంపదను ధనిక వర్గానికి తాకట్టు పెట్టేలా మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ మండిపడ్డారు. డీసీసీ కార్యాలయంలో ఈశ్వరరావు, ఉస్మాన్, వనుకూరి శ్రీనివాసరెడ్డి, వినయ్ కుమార్లతో కలిసి మస్తాన్ వలీ మీడియాతో మాట్లాడారు. ఇందిరమ్మ అభయహస్తం ద్వారా ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళల పేరుతో ఇస్తుందని గ్యారంటీ ఇచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల్ని మోడీ వద్ద తాకట్టు పెట్టిన ఘనత వైసీపీ, టీడీపీలదని విమర్శించారు. రాష్ట్రానికి ఏం చేశారని మోడీకి వీళ్లు మద్దతిస్తున్నారని ప్రశ్నించారు.
ప్రతి పేద కుటుంబానికి నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తే కొంత వాళ్ళకు ఉపశమనం కలిగిద్ది. ఇవాళ ఈ దుర్మార్గ రాజకీయ విధానాల వల్ల భారత జాతి అరవై శాతం దారిద్ర్యపు రేఖలో కింద ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ ఆదుకోవాలి. వాళ్ళందరూ సమాజంలో పౌరులుగా ఒక మంచి జీవితాన్ని ఉంచాలి. ఇవాళ మీరు చూస్తే ప్రతి ఇంటిలో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మరి అనారోగ్య పాలవుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళకి మందులు కూడా కనుక్కో కొనుక్కోలేనటువంటి పరిస్థితిలో ఉంటే ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇందిరమ్మ అభయహస్తం ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు గ్యారంటీగా ఇచ్చేటటువంటి ప్రయత్నం, సంవత్సరానికి అరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్రంలో నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.